ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే ప్రారంభిస్తున్నానండి. వీడియోని ప్రారంభించే ముందు మీ అందరినీ ఒక చిన్న రిక్వెస్ట్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడడానికైతే ట్రై చేయండి. ఈరోజు వీడియోలో బాబాగారు మనతో ఏం చెబుతున్నారు అంటే, ఈ ఆదివారము అమావాస్య రోజున నిన్ను కాదని దూరం పెట్టిన బంధము ఒకటి నిన్ను వెతుక్కుంటూ వస్తుంది తల్లి అని బాబాగారు చెప్తున్నారండి. అదేంటి అనేది మనం బాబాగారి మాటల్లోనే విందాము. బిడ్డ, రేపే అమావాస్య. అదే తల్లి ఆషాఢ అమావాస్య. ఆషాఢ ఆదివారం అమావాస్య చాలా శక్తివంతమైనది తల్లి. ఆదివారముతో కలిసి వచ్చిన ఈ ఆషాఢ అమావాస్య చాలా చాలా శక్తివంతమైన రోజు. నీ జీవితంలో ఒక పెద్ద అద్భుతం జరుగుతుందమ్మా. నువ్వు ఎన్నాళ్ళుగానో ఎదురు చూస్తున్నావు, ఎన్నో కలలు కన్నా అద్భుతం నీ జీవితంలో రేపు జరగబోతుందమ్మా. నీ కల రేపటితో తీరబోతుంది తల్లి. అదేంటో నా మాటల్లోనే విని తెలుసుకో బిడ్డ. ఏ మాత్రం నిర్లక్ష్యం చేయకమ్మా. నిర్లక్ష్యం చేశావంటే మళ్ళీ మళ్ళీ ఇలాంటి అద్భుత గడియలు రావమ్మా. తల్లి, నీవు ఎన్నాళ్ళుగానో ఒక కోరిక కోరుకుంటున్నావు కదా. ఈ కోరిక తీరిపోతే ఇక నా జీవితంలో ఏది అవసరం లేదు అని ఎప్పుడూ అనుకుంటూ ఉంటావు కదా. ఈ కోరిక ఒకటి తీరితే నా జన్మ ధన్యమైనట్టు. నేను కోరుకున్నది నాకు కావలసింది నాకు ఇవ్వు బాబా అని అడుగుతున్నావు కదా తల్లి. తప్పకుండా ఇస్తున్నానమ్మా. ఆ అమృత గడియలు అయితే ఇప్పుడు నీ దగ్గరకు వచ్చాయి. ఇప్పుడు ఆ సందేశాన్ని నీకు అందిస్తున్నాను. రేపటిలోపు ఆ శుభవార్త అన్నది వినేలా చేస్తానమ్మా. ఓపికగా నా మాట విను బిడ్డ. బిడ్డ, మనల్ని అర్థం చేసుకునే వాళ్ళతో ఎక్కువగా వాదించాల్సిన అవసరం లేదమ్మా. నువ్వు నిజంగా కావాలి అనుకునే వాళ్ళ దగ్గర నీ గురించి ఏమి చెప్పినా భయపడనక్కరలేదు. అలాగే నిన్ను ఇష్టపడిన వారికి సంజాయిషి కూడా ఇవ్వనవసరం లేదు. నీవు ఎంత ప్రేమను చూపిస్తున్నావు అని పదే పదే చెప్పనక్కర్లేదు. నీవు వద్దు అనుకున్న వాళ్ళ వెంటపడి పదే పదే నీ సమయాన్ని వృధా చేసుకోవాల్సిన అవసరం లేదు తల్లి. నీవంటే పడని వారి దగ్గర నువ్వంటే ఎటు ఏంటి అని నిరూపించుకునే ప్రయత్నం కూడా చేయనక్కర్లేదు బిడ్డ. ఎందుకంటే బంధం అంటే ఇక్కడ ఇద్దరు మనుషుల కలయిక కాదమ్మా, ఇద్దరి మనస్సుల కలయిక కదా. ఈరోజు నీది, రేపు నీ కల, వచ్చే నెల నీ భ్రమ. ఎవరు అవనన్నా కాదన్నా ఇదే నిజం కదా. ఎప్పుడో చేసేదాని గురించి ఆలోచించి గొప్పగా మొదలైన ఈ రోజుని కనీసం పట్టించుకోవడం లేదు. ఈ క్షణం నీ చేతిలో ఉంది, ఇది నీ సమయం, దీనిని వదలకు. ఎందుకంటే రాబోయే రోజుల్లో ఏమి తీసుకొస్తుందో తెలియదు కదా బిడ్డ.
ఇప్పుడే ఇక్కడే నీ సంతోషాలన్నీ నీ అనుభవాలని అనుభవిస్తూ రేపటి కోసం చూడు, అంతేకాని ఆశ పెంచుకోకమ్మా. నువ్వు అనుకున్నవన్నీ నిజమైతే నీ జీవితం నీకే లోకువైపోతుందమ్మా. అందుకే భగవంతుడు ప్రతి గడియను గమ్మత్తుగా పరిచయం చేస్తాడు. దానికోసం వేచి చూడమ్మా. ప్రస్తుతంలోనే 100 ఏండ్ల ఆనందం వెతుక్కో తల్లి. నీవు వేసే ప్రతి అడుగును ఎన్నో భయాలు ఉంటాయి. సంపాదించాలి, ఎవ్వరికి ఏ లోటు రాకుండా చూసుకుంటూ ఉండాలి. మళ్ళీ ఇన్ని ఆలోచనలు మోస్తున్న నీవు ఎందుకని నిన్ను నువ్వు తక్కువ చేసి చూసుకుంటున్నావు? కోరుకున్న ప్రతిదీ సాధించలేకపోతున్నావు. నీవు సాధించినవి అన్నీ గొప్ప గొప్ప విజయాలే అమ్మా. ఈ మధ్యతరగతిలో కుటుంబాన్ని దినదిన అభివృద్ధి లాక్కొస్తున్నావే, యోధుడివే కదా నీవు. ఒక అడుగు వెనక్కి వేశావంటే అది నీ విజయానికి తొలిమెట్టు వెయ్యబోతున్నావు అని. నీవు ఒక మధ్యతరగతి మేలిమి బంగారమమ్మా. నీ తప్పు ఎప్పుడెప్పుడు దొరుకుతుందా అని గోతికాడ నక్కలా కాచుకొని ఉంటారమ్మా. ఎందుకంటే తను నీకు ఎదురుపడే ధైర్యం వారికి ఉండదు. అందుకే దొంగచాటుగా నక్కి నక్కి చూస్తూ ఒక నక్కలాగా నీకు కాపలా కాస్తూ ఉంటారమ్మా. నిన్ను చూస్తూ ఉంటారు తల్లి. ఎప్పుడైతే నీవు సహనం కోల్పోయి తప్పు చేస్తావో అప్పుడు నిన్ను కిందకు లాగడానికి సిద్ధంగా ఉంటుందమ్మా. అలాంటి దిగజారుడు మనుషులకు నీవే అవకాశాన్ని ఇస్తావా తల్లి? నీ సహనాన్ని అస్సలు కోల్పోవద్దు తల్లి. డబ్బు అనేది పనికిరాని వాళ్ళని నీ చుట్టూ చేరుస్తుంది. పేదరికం నీ కోసం నిలబడే వారెవరో తెలియజేస్తుంది. అవసరం ఎంతటి వాడినైనా బానిసగా దిగజారుస్తుంది. ఆకలి వేసిందో పిచ్చుకలు తినే ఆ 4 గింజలకు కూడా విలువ లెక్కగడుతుంది. కరువు అనేది అంతకుముందు నీవు అనుభవించిన ప్రతి సమయానికి ఉన్న విలువ ఏంటో నీకు తెలియజేస్తుంది. అన్నీ ఉన్నప్పుడు వాటి విలువ మనకు తెలీదు. అవి దొరకవు, దరి చేరవు అని తెలిసినప్పుడే వాటి విలువ తెలుస్తుంది. అది మనిషైనా వస్తువైనా ఏదైనా తల్లి, నీకు అందుబాటులో ఉన్నంత వరకే. ఒకసారి చెయ్యజారిన తరువాత తల్లడిల్లడం తప్ప మరేమీ చేయలేవు నీవు. నీవు గెలిచిన తరువాత నేను చెప్పాను మావాడు తప్పక గెలుస్తాడు అనే మాట కలిపే వాళ్ళు ఎక్కువ ఉంటారు. నీ కష్టం వాళ్ళకి అవసరం లేదు తల్లి. ప్రయత్నించే వాళ్ళు లక్షలల్లో ఉంటారు, గెలిచే వాళ్ళు వేలల్లో ఉంటారు. కానీ నోర్లు మాత్రము గెలిచిన ఒక్కళ్ళ గురించి మాత్రమే మాట్లాడుతూ ఉంటాయి. ఇక్కడ కష్టాల గురించి చర్చలు జరగవు. విజయాన్ని మోసుకొచ్చిన వాడినే భుజాలపై ఎత్తుకుంటారు. అందుకే నీ కష్టాల గురించి ఎవ్వరికి చెప్పకు బిడ్డ, నిశ్శబ్దంగా పోరాడు. నీ యొక్క విజయము ఈ కష్టాన్ని గురించి ప్రపంచానికి బోధిస్తుంది. అలాగే ఒక్క రాత్రిలో నీ ఇంటి ముందు చెట్టు పెరిగి కాయలు కాస్తే నమ్మగలవా తల్లి? మరి నీ ఇంటి ముందర ఉన్న చెట్టు కాయలు కాస్తేనే నువ్వు నమ్మనప్పుడు మరి వీటిని నీవు నమ్మలేనప్పుడు నీవు మంచివారిని అంటే ఈ లోకం ఎలా నమ్ముతుందమ్మా? నేను మంచివాడిని అన్నా కానీ ఈ లోకం నమ్మదమ్మా. అందుకే నెమ్మదిగా పైకి ఎదుగు తల్లి. నీకు రాసిపెట్టి ఉంటే అది నీ గడప దాటి ఎప్పటికీ ఎక్కడికి పోదమ్మా. నీవు ఎప్పుడు కూడా ఆశించే దశలో ఉండకు. అది ఎప్పుడు కూడా నిన్ను ఇబ్బందుల్లోకి నెట్టేస్తుంది తల్లి. సంపద కావాలి అంటావు, దొరకకపోతే బాధపడతావు. అన్నీ నాకే కావాలి అంటావు, దొరకకపోతే బాధపడతావు. ఎందుకంత నిరుత్సాహం? నీ మనసుతో కాదు, నీ ప్రతిభతో యుద్ధం చెయ్యి, నీకు తప్పక దక్కుతుంది. ఎందుకంటే ఇక్కడ నీ మనసు అర్థం చేసుకునే వృధా స్వభావం ఉన్నవాళ్ళు ఎవ్వరూ లేరు తల్లి. అయితే నీ ప్రతిభ కనపరచాలి, లేదా నీ పతనం కనబడాలి, లేదా నీ విలువ లెక్క కట్టలేనిదై ఉండాలి. ఇదే సత్యం తల్లి. అవసరమైన యుద్ధాలు మొదలుపెట్టి నిన్ను నువ్వు కోల్పోకమ్మా. అనవసరంగా యుద్ధాలు మొదలుపెట్టి నిన్ను నువ్వు కోల్పోకమ్మా. నిన్ను నువ్వే వజ్రంలా చేసుకో తల్లి. నీకు నువ్వే, నీ కుటుంబమే, అవే నీకు ఊపిరి ఉన్నంత వరకు తోడుగా వచ్చేవి. ఇవే ప్రతిసారి నీవు మోసపోవు కదా. మరి ఎందుకని అలా కూలబడిపోతున్నావు? లేయ్, ఈసారి ఎవ్వరిని నమ్మకు. అలా అని ఎవ్వరి మీద కక్ష కట్టకు. ఇదే జీవితం కదా తల్లి, ఎప్పుడు ఒకేలా ఉండదు. ఒడిదుడుకులు వస్తుంటాయి, పోతుంటాయి. వాటిని అన్నింటినీ దాటుకొని ముందుకు వెళ్ళినా గెలుస్తావా, లేక ఓడిపోయి అక్కడే ఎవరికి లెక్కలోకి రాకుండా ఉంటావా? ఆట మధ్యలో ఆగిపోకు, చివరి వరకు ప్రయత్నించు తల్లి. బిడ్డ, నీలో ఉన్న నిరుత్సాహాన్ని, పిరికితనాన్ని, బెదురుతనాన్ని తీసి పక్కన పెట్టు. ధైర్యంగా ముందడుగు వెయ్యి. నేను సాధించగలను అని ఎదురు వెళ్ళి సాధించు. 10 మందికి నీవేంటో, నీ సత్తా ఏంటో చూపించు బిడ్డ. నీకు రాబోయే శుభవార్త గురించి చెప్పినాను కదా, అది నీవు ఎన్నాళ్ళ నుండో కోరుకుంటున్నావు. ఆ కోరిక ఎప్పుడు తీరుతుంది అని కలలు కంటున్నావు కదా, ఆ సమయం రేపటితో నిజమైతుందమ్మా. నీవు ఎంతగానో కోరుకుంటున్న ఆ బంధం రేపు నీకు దగ్గర అవుతుంది. ఇన్నాళ్ళు నిన్ను దూరం పెట్టిన ఆ బంధం ఇప్పుడు నీ విలువ తెలుసుకొని నిన్ను కోల్పోయిన తర్వాత ఆ బంధం బాధని భరించలేక తనంతట తానే వెతుక్కుంటూ నీ దగ్గరికి పరుగు పరుగున రాబోతుంది తల్లి. ఇక నీవు అనుకున్నావు కదా, నీవు అనుకున్న పని అన్నీ కూడా రేపటితో తీరబోతాయి తల్లి. రేపటి నుండి అన్ని శుభగడియలేనమ్మా నీకు. నేనున్నాను తల్లి, నిన్ను సదా నేను కాపాడుకుంటున్నాను. ఈ సాయిని నమ్మిన నిన్ను ఎప్పటికీ కూడా నేను వదులుకోను తల్లి. నిన్ను కాదు అని నిన్ను దూరం పెట్టిన ఆ బంధమే రేపు నీ విలువ తెలుసుకొని నీ దరికి చేర్చేలా నేను చేస్తాను తల్లి. నా అనుగ్రహం ఎల్లవేళలా నీకు ఉంటుంది. నీకు బాధ కలిగినప్పుడు, నీ మనసుకి బాధగా అనిపించినప్పుడు బాబా అని నన్ను పిలువు తల్లి. నువ్వు ప్రేమగా పిలిచిన వెంటనే నీ ముంగిట వాలిపోయి నీ కష్టాలను తొలగిస్తానమ్మా అంటూ బాబాగారు అద్భుతంగా అద్భుతమైన సందేశాన్నైతే ఇచ్చారు కదా.
చూశారు కదా ఫ్రెండ్స్, బాబా గారు ఇలాంటి ఎన్నెన్నో గొప్ప గొప్ప సందేశాలు మనకి ఇస్తూ ఉంటారు. ఎన్నో శుభవార్తలు కూడా మన కోసం తీసుకువస్తూ ఉంటారు. అవన్నీ కూడా మీరు విని సంతోషంగా మీ జీవితాన్ని ముందుకు కొనసాగించాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై సాయిరామ్. లోకా సమస్త సుఖినో భవంతు.